హాయ్ అండి, నేనైతే లైవ్లో వచ్చిన, మీరు కూడా లైవ్లోకి అయితే వచ్చేసేయండి. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేద్దాం. చాలా రోజుల తర్వాత లైవ్లోకి అయితే వచ్చేసి అమ్మో తండ్రి ఈశ్వర, వచ్చేసేయండి లైవ్లోకి అయితే. కన్నా పే కాపీరైట్ పడుతుంది సౌండ్స్కి, ఆ సౌండ్కి ఫోన్ సౌండ్ వద్దు, కాపీరైట్ పడుతుంది దానికి.
ఏంది బాధ?
అదే కదా నా బాధ. టీవీ సౌండ్ అయినా ఈ ఫోన్లో వీడియోలకైనా కాపీరైట్ పడుతుంది. లైవ్లో ఈ మధ్య లైవ్ ఒకప్పుడేమో మంచి రెండు వేలు పదిహేను వందలు వచ్చు లైవ్లోకి, ఇప్పుడు ఒక్కరు లేరు లైవ్.
ఇప్పుడు ఎంత వస్తుంది? నేను వస్తా తిరిగి. ఎట్లా రావాలి లైఫ్?
నా ఛానల్ అది చూపిస్తుంది కదా రెడ్ ఇట్లా.
ఒకటి ఇంకా పాడు నో కనెక్షన్.
అక్కడ పో ముంగట్టుకోరా.
ఈ ఈ నుంచే వస్తుంది అసలుకి. ఈయన ఉంది కానీ ఈడికి వస్తుంది.
హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, నువ్వే వచ్చింది. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఎక్కడి నుంచి లైవ్ అయితే చాట్ చేసేయండి. చాలా రోజులైంది లైవ్లోకి అయితే రాక. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేద్దాం. ఏమైందిరా? పూలన్నీ తెంపడమే తెంపాలి. ఎంత మంచిగా కూర్చుని తాత ఫోటో కన్నా నీకు వస్తుంది కన్నా ఇది తెంపి తాత ఫోటో కన్నా కుచ్చుతావా? తేప సూది దారం తేప కుచ్చుతా కోకనా సూది దారం తేప నేను గుచ్చుతా. ఇన్న కూర్చొని తెంపి గుచ్చేస్తా పువ్వులు.
ఎక్కువ
ఎంత మంచిగా పూసినాయి దానికి దాని నిండా పూసినాయి. డాడీ చెప్పు బకెట్లోకి ఎంత వేస్తాడు కన్నా.
లైవ్లో వస్తున్నా చూసుకో.
లైవ్‌కొస్తే అదే మాట చెప్తా చూడు.
వచ్చిన.
రాలే. మంచిగా ఉన్నాయి కన్నా పూలు మంచిగా. లైవ్‌లోకి అయితే వచ్చేసేయాలి. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేయొచ్చు.
వచ్చేసినామా? నేను ఒక లైక్ కొట్టిన.
చాలే, లైవ్ వచ్చింది. వచ్చి వెళ్ళిపోయినావు మళ్ళీ లైవ్లోకి వచ్చి.
ఎవరు?
రెండు లైక్లు ఉన్నాయి. ఇంకోటి ఎవరు కొట్టారు?
నాకేం తెలుసు?
ఈడొకటే చూపిస్తుంది మరి. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే చాట్ చేయాలి. కామ్గా ఉండొద్దు, సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేయాలి. కన్నా పోరా, కన్నా సూది తీసుకురా పోరా. హాయ్. ఏంది ఇట్లా ఎందుకు వచ్చింది ఈడ? కిరీటం టాప్ ఫ్యాన్స్ అంట. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేద్దాం. What are you డూయింగా? ఇగో ఈ పువ్వులు తెంపి కుచ్చి దండ ఫోటోకి వేద్దామని అనుకుంటున్నా. ఓకేనా? అయితే ఒక సూది దారం రెండు పంపి కుచ్చి నేను పంపిస్తా. రాలే నాకు సూది దారం రెండు కూడా రాలే. వస్తే దబదబ మంచిగా గుచ్చిస్తా. ఇంకొంతసేపు అయితే చెట్టు మీద కమింగా? సరే, ఎన్నో వస్తుంది? బస్సులో వస్తుందా? ఏరోప్లేన్లో వస్తుందా? తొందరగా పంపిస్తే మళ్ళీ చెట్టు మీద చెయ్యి వేయొద్దు, టైం అయిపోతుంది. సరదాకైనా ఏ ఆడపిల్లైనా.
ఎందుకు ఎంత వస్తుంది?
వయ్యా ఏంది why? Hi అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. లైవ్లో ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే కామ్గా ఉండొద్దు, చాట్ చేసేయాలి. ఇవన్నీ ఇవన్నీ మా చెట్టు పువ్వులన్నీ తెంపి మాల గుచ్చుతున్నా. ఎవరికి కావాలి, ఎవరైతే మంచిగా చాట్ చేస్తారో వాళ్ళకి పంపించేస్తా. మంచిగా రేపు దేవునికి మాలేసేయండి. చాలా ఉన్నాయి, చెట్టు నిండు ఉన్నాయి పువ్వులు అయితే. చూస్తారా ఎన్ని పువ్వులు ఉన్నాయో? ఇగో ఇవన్నీ పూలు. ఇంకా ఆడ ఇంకో చెట్టు ఉంది, దానికి కూడా ఫుల్గా ఉన్నాయి. అన్ని కలిపితే ఒక పెద్ద మాల అవుతుంది. అసలుకి నేను పైకి రాక ఎన్ని రోజులు అయిందో. ఇన్ని పూలన్నీ ఇక రేపైతే కింద రాలిపోతాయి. Only to live. వస్తారులే వస్తారులే, కొంచెం టైం పడుతుంది. లైవ్లో ఉన్న వాళ్ళు కామ్గా ఉండొద్దు, చాట్ చేయాలి. ఎవరికి కావాలి మీకు ఇంట్లో ఇవి బాగుంటాయి తెలుసా ఈ ఫ్లవర్స్? అబ్బా, దీని మధ్యలో ఒక చిన్న రెడ్ ఫ్లవర్ పెట్టి దేవుడికి పెడితే సూపర్గా ఉంటుంది. టీ తాగిర్రా? టీ కాఫీ సాయంత్రం పూట ఎంతమంది తాగుతారు?
మెసేజ్ పెట్టిరా? మెసేజ్ పెట్టిరా?
ఏమని నేను అడుగుతున్నా. వాళ్ళు మెసేజ్ పెడితే ఎత్తేసేది దీన్ని ఫస్ట్, నాకు కోపం వస్తుంది. లైవ్లో ఉన్న వాళ్ళు కామ్గా ఉండొద్దండి, చాట్ చేయాలి. సరదాగా కాసేపు ముచ్చట్లు పెట్టేద్దాం. ఇవే పూలు అనుకుంటే ఇంకా చూపిస్తా. చూస్తా చూస్తా వెళ్ళిపోయేది చెట్టు. ఇప్పుడు ఇక ఎన్నున్నాయి చూసినారా? ఒక్క మాల మంచి పెద్ద ఫోటోకి మంచి అవుతుంది మాల. ఆహా, ఎంత మంచిగా వస్తుందో పైన గాలి. అమ్మా ఈశ్వరా.
ఏమైంది ఈరోజు లైవ్లోకి రావడమే లేదు.
నేను ఒక్కనే ఉన్నా, ఎవరు లేరు అలా.
అవును మరి అందుకే చెప్తుంది నేను.
తీసేసి ఇంకా లైఫ్ ఎందుకు?
ఎందుకు ఉండాలి. ఓకే, సబర్ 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 సే కన్నా రే బాబు. నువ్వే చెప్తే
మొత్తం మంచిగా పెట్టుకోవాలి.
ఏంటది?
మసక్ మసక్ కనబడుతుంది మొత్తం.
మస్క మస్క కనిపిస్తుందా? సిగ్నల్ సరిగా లేవేమోరా. ఓకేనా ఇప్పుడు? ఓకేనారా? ఆ? ఎప్పుడురా మీకు ఎగ్జామ్లు? ఎప్పుడురా ఎగ్జామ్లు?
ఏంది? ఏం ఎగ్జామ్లు?
మీకు ఎగ్జామ్లు ఉండే అసలుకి?
ఎందుకుంటే అంటే
మళ్ళీ ఏమైంది? హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్లోకి వచ్చారో చాట్ చేసేయండి. సండే స్పెషల్స్ ఏంటో చాట్ చేసేయండి. ఈరోజు సండే ఏం వెరైటీస్? కొన్ని ఏరియాల బోనాలు కూడా అవుతున్నాయి మంచిగా.
ఇరవై తారీఖు
అరే సికింద్రాబాద్ బోనాలు, అత్తోళ్ళూరులో కూడా బోనాలు ఇలా ఉదయమారి మంచిగా బోనాలు. బో వచ్చే వారం అయితే ఫుల్ బిజీ
ఎందుకు?
మా దగ్గర బోనాలు కాబట్టి. కరెక్ట్ వన్ వీకే ఉంది.
ఈసారి ఇంకా గ్రాండ్ చేస్తారు. ఈసారి ఈసారి పోతా నేను
ఏడికి
బోనాల్లో.
అంటే పోతా అంటే
ఈసారి బోనాలు మస్తు
ఈసీఎల్ బోనాలు అంటే ఏంటిది? అదే అది ఎట్లుంటుంది? ఇంకా సంథింగ్ స్పెషలా?
నైట్ ఎట్లా తీస్తారు అనుకుంటున్నావు మొత్తం చూస్తారు.
నీకేం తెలుసు ఎట్లా తీస్తారు? నువ్వు ఓనే పోకపోతే నీకేం తెలుసురా? ఎవరో చెప్పింది వింటున్నావు అంతేనా?
ఏం చెప్తా, ఒకసారి ఆల్రెడీ పోయినా నేను.
ఆల్రెడీ ఒకసారి పోయినావు. అవును, మనం పోదాం కదా డిమార్ట్ గల్లీ కాడ
అది తీసేయాలా?
కుషాయి కూడా. మొత్తం మన హైదరాబాద్ మొత్తం గరే వచ్చే వారం వచ్చే వారమే స్టార్ట్.
ఏడ స్టార్ట్ అవుతుంది తెలుసా ఈసీఎల్ బోనాలు? ఈసీఎల్ బోనాలు ఏడ స్టార్ట్ అవుతుంది తెలుసా? మనం ఆడ ఒక గల్లీ కాడ కాలేజ్ ఉంది కదా, లోపలికి పోయినాం ఒకసారి.
ఏం పడో నాకు తెలియదు.
బాగా.
లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో చాట్ చేసేయండి. సరదాగా కాసేపు అయితే ముచ్చట్లు పెట్టవచ్చు. అమ్మా తండ్రీశ్వర, మంచిగా ఇంకా ఆడికి పోతే పోదామని అనుకుంటున్నా, కానీ ఏం అనుకోలే, ఇంకా ఫిక్స్ కాలే.
ఏడా ఓడు
బాలాజీ నగర్కి సాయంత్రం బోనాల పండుగ రోజు మళ్ళీ రానికి కష్టం, అది పోంది బాధ.
ఎప్పుడు? నువ్వు ఎందుకు దానికి కష్టం?
మళ్ళీ పోయినసారి ఎట్లయింది? అంతకుముందు సారి నేను చెల్లె నువ్వు నేనే నడుచుకుంటూ వచ్చినాం కదా, దమ్మాయిగూడ నుంచి నడుచుకుంటూ వచ్చినాం.
నాకు బోనాలు పొద్దున నచ్చుతాయి, సాయంత్రం నచ్చాయి ఏందో.
ఏం నచ్చ
సాయంత్రం పూట నచ్చదు.
కడుపు నిండా బాగా తినేసి ఉంటారు, అలసిపోయి ఉంటారు కాబట్టి నచ్చదు.
అది ఇంకా తాగుంటారు, తాగి తాగుంటారు. ఇంకా మామూలు తాగినప్పుడు వేరుంటుంది, తాగినప్పుడు ఇంకా ఎక్కువ ఉంటారు.
బోనాల పండుగ అంటేనే అంతే.
ఏ తీయమని
నీకేమైనా లైవ్ చేయక చాలా రోజులు అయింది, వస్తారు తీ లైవ్లోకి మెల్లగా. ఏముంది, పద్నాలుగు నిమిషాలే అయింది కదా, చాలా రోజులు అయిపోయింది.
అదే
బోనాల పండుగకి అయితే బోనాల పండుగ రోజు చేద్దాం లైవ్ మళ్ళీ. కానీ అది మ్యూట్ పెట్టి చేయాలి, మ్యూట్ పెట్టి లైవ్ చేస్తే డోలు డప్పు
చెప్పండి, నేను కూడా లైవ్ నుంచి వెళ్ళిపోతున్నా. నేను ఒక్కడిని కూడా వెళ్ళిపోతున్నా.
హెల్ప్. నేను ఉండు ఉండను నేను అన్నానా ఇది నీకు? నిన్ను నమ్ముకొని ఏమన్నా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన అసలు. అందుకే ఈ మధ్య అసలు నాకు లైవ్ చేయాలనిపిస్తలే, అసలు లైవ్లోకే వస్తలే, లైవ్లోకే వస్తలే. నాకు ఈ మధ్య పండ్లల్లో మొత్తం ఫుల్ గ్యాప్ వచ్చేసింది, ప్రతి పన్ను గ్యాప్ వచ్చేసింది ఈ మధ్యనే. మొన్నదాకానేమో ఒక్క పన్ను ఉండే, ఆ ఒక్క పన్ను కాస్త అన్ని పండ్లకి గ్యాప్లు వచ్చేసినాయి. గ్యాప్ వచ్చేసింది ఒకటి, ఇంకా నొప్పి నొప్పి అనిపిస్తుంది. లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయాలండి. ఏమైంది?
ఎందుకని చెప్పిన చదువు
అంతంటే సిక్స్ ఫార్టీ ఎయిట్. అబ్బా అప్పుడే అంత టైం అయిందా? కానీ చీకటే కాలే,
చీకటి కరెక్ట్ సెవెన్ థర్టీ అవుతుంది చీకటి దానికి.
ఇంకా పొద్దు వంగలేదన్నమాట.
నాకు పొద్దునైతే అనిపిస్తుంది ఇప్పుడు.
సూర్యోదయం సూర్య అస్తమయం రెండు.
మమ్మీ అన్నీ నువ్వు అబద్ధాలు ఆడుతుందిగా.
నేనా?
టెన్త్లో ఏమో హాలిడే వింటావు అన్నమాట.
నేను అబద్ధాలు ఆడుతున్నానా?
టెన్త్లో ఏం చెప్పినావు? అరే ఇప్పుడు కూడా కాలేజ్లో నువ్వు డుమ్మాలు కొట్టిన కాలేజీలో ఏమనరా అంటావు, కానీ నువ్వే అంటున్నావు.
చంపు పడుతుంది. ఎందుకు అంటారు? ఎందుకు ఉంటుంది? అట్లా ఏమి ఉండదు అనలే.
నువ్వు అనలే అట్లా? మీ మమ్మీ మీద ప్రామిస్ చేసా, మీ డాడీ మీద ప్రామిస్ చేయి.
నేను అట్లా ప్రామిస్ లేదా.
అన్ని అబద్ధాలు ఆడుతావు.
నాకేం తెలుసు? ఇగ School school eighth class ninth class డుమ్మలు కొడుతూ ఊకుంటారా?
లేదే నీకు. ఆ? ఎందుకు ఊకోరు?
ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ డుమ్మలు కొడుతూ ఎందుకు ఊకుంటారు?
ఎందుకు ఊకోరు?
ఎవరు ఊకోరు. ఇవాళ రేపు ఎవరు ఊకుంటలేరు స్కూళ్ళల్లో.
మా క్లాస్లో సగంకి సగం డుమ్మాలే స్కూల్లో, టెన్త్లో అది కూడా.
కాలేజ్లోనా? అది ఎందుకురా మరి నీకు ఎందుకు ఇప్పుడు నువ్వు ఆ పాట చదివినావు కాబట్టి మార్కులు వచ్చినాయి కదా. నువ్వు పడ్డ కష్టానికి అయితే ఫలితం వచ్చిందా రాలేదా? అది చెప్పాలి.
కాలేజీలో కొన్ని అప్పుడప్పుడు డుమ్మా, ఎందుకు డుమ్మా కొడతామా?
ఎందుకురా డుమ్మా? ఎందుకురా డుమ్మా? డుమ్మా కొట్టాలితే నీకు ఏమొస్తుంది? దానివల్ల ఏం ఉపయోగం ఉంది?
అదొక
ఉమ్,
సంథింగ్ ఫీలింగ్ వస్తుంది అందులో అంతే.
ఉమ్, వచ్చింది సంథింగ్.
నీకేం తెలుస్తుంది? నువ్వు పోయినావా కాలేజ్కి ఎప్పుడైనా?
అబ్బా నేను నేను కాలేజ్ పోయి ఉంటే నా ఫుల్ ఎంజాయ్ చేసేదాన్ని.
కాలేజ్ మొఖానైనా చూసినావా? కాలేజ్ మొఖానైనా చూసినావా ఎప్పుడన్నా?
హే, నేను కాలేజ్ పోయి ఉంటే మంచిగా ఉండేది. కాలేజ్ పోకనే ఇట్లా ఏడుస్తున్నా. కాలేజ్ పోయి ఉంటేనా నా అంత తోపు నా అంత తురుములో నాకేం అవసరం లే.
ఇట్లా రావాలా నీకు కూడా? Six forty nine.
College life అప్పట్లో మేము అబ్బా మా ఫేస్లో కాలేజీలోకి పోతామా అంత అదృష్టమా అని.
అది నువ్వు పోలే, అందరూ పోయారు, మీ ఫ్రెండ్స్ మొత్తం పోయారు.
ఇప్పుడు మీకుంటే మీకు ఎవరు వేరు? మా ఫ్రెండ్స్ ఎవ్వరు పోలే. అందరు టెన్త్ క్లాస్లోనే పెళ్ళిళ్ళు అయిపోయినాయి. టెన్త్ చదివిరు.
టెన్త్లో పెళ్ళైంది.
టెన్త్ క్లాసు చదువుతుంటే ఎగ్జామ్లు అయిపోగానే ఇద్దరిది పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇంకా టెన్త్ క్లాస్ అయిపో వన్ ఇయర్కి పెళ్ళి అయింది, టూ ఇయర్స్కి పెళ్ళి అయింది. టెన్త్ క్లాస్ తర్వాత చదివింది ఒక్కతే ఒక్క అమ్మ ఒక ఆమె అంతే. సెకండ్ ఇయర్ ఏమో చదివింది. ఇంకెవ్వరు చదవలే గర్ల్స్లలో అయితే. బాయ్స్లో చదివితే చదివిర్రేమో, చదివిర్రు, చదవలేదని కాదు కానీ గర్ల్స్ అయితే చదవలే. మా మొక్కలకు అప్పుడు అంత సీన్ పంపించేంత. టెన్త్ చదివిపించుడే ఎక్కువ మా జనరేషన్లో. ఏదో అప్పటికే ఆడపిల్లకి మేము కాక టెన్త్ చదువు చదివిపిస్తున్నాం అని అప్పుడు గొప్పగా ఫీల్ అయ్యారు పేరెంట్స్. మా అమ్మనే మా నాయననే అని కాదు, అందరి పేరెంట్స్ అట్లనే ఉంటుండే.
అదే మీ అవ్వ మీ అయ్య కూడా అట్లా అనుకున్నాడా?
అట్లనే అనుకున్నారు కాబట్టి మా మాకెవ్వరు చదివిపిలే మేము చదివిపిస్తున్నాం మీకు అన్నట్టు గొప్పగానే ఫీల్ అయ్యి చదివిపించారు.
అంటే మీ డాడీ కూడా సెల్ఫిష్
మా డాడీ హార్డ్ వర్కర్.
కాదు, సెల్ఫిష్.
మా డాడీ అంత డాడీ ప్రపంచంలో ఎవ్వరికి ఉండరు. మా డాడీయే గ్రేట్. మా డాడీయే గ్రేటు. ఈ ప్రపంచంలో ఏడ దోలాడినా అట్లాంటి డాడీ దొరకడు ఎవ్వరికి. మమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకునేటోడు, ఎంత ప్రేమగా చెప్పేటోడు అన్నీ.
ఇవన్నీ అబద్ధాలు ఎట్లా నేర్చుకుంటున్నావో ఏమో వచ్చి ఇంకా.
నీకేం తెలుసురా, నీకేం తెలుసురా మా డాడీ గురించి? నీకేం తెలుసు నువ్వు మాట్లాడితే చూసినా అట్లుంటుంది, అట్లుంటుంది నీతోటి. మా డాడీ గురించి విననీకి కూడా నీకు భరించలేకపోతున్నావు.
మేము స్కూల్కి నుంచి రెండు నిమిషాలు లేట్ అయ్యొస్తే మా చెంప పగులుతుంది.
ఏ చిన్నమి
లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయాలి. అరే కన్నా పోయి తేపో కన్నా, కుచ్చేస్తారా దబా దబా.
తెచ్చుకో.
ఆ? తేపోరా, తాత ఫోటోకి ఇద్దాం పో. ఆ? మంచిగా ఉంటుందిరా, ఎంత మంచిగా ఉంటుంది అండ.
నీ అక్క
అక్క గొక్క అంటే. ఇంకా ఎందుకురా అట్లా, ఎందుకురా అట్లా, ఖరాబ్ అవుతుందిరా కన్నది ఖరాబ్.
కొత్త ఫోన్ ఇప్పిస్తావు అందుకని.
చంప పగులుతారా నీది. ఉన్నది కాపాడుకోవాలి ఫస్ట్, కొత్త ఫోన్ కాదు. సౌమ్యకు కూడా డాడీ వాడేసిన ఫోన్ అడుగుపోకావాలంటే అబద్ధం అంటే.
అన్నీ మాట్లాడు అందరూ మాట్లాడు.
అడుగుపియాలా అడుగుపియాలా ఇప్పుడు?
అవును, అందరూ అందరూ అవసరం లేదు అమ్మ, అందరూ ఎందుకు నాకు చెప్తున్నావు?
ఆ?
చెప్పు. ఆయన
ఆ, ఆయన నేను సౌమ్యకి అడిగిపోయాలా అడిగిపోయొద్దా?
మాట్లాడుతున్నావు. అయితే నేను కూడా బయట రూపీస్ అని నాకు కొనిస్తావా?
ఏమని ఎందుకు కొనిస్తా?
కొనిస్తావా?
అట్లాంటి అట్లాంటి పట్టుకొని
అట్లా ఉండాలి, నేను కూడా ఉండాలి అట్లా. అట్లా గమ్మున ఉండు మరి, మాట్లాడతాము మాట్లాడు.
మరి కొత్తది కొనిస్తాను ఎందుకు అంటున్నావు?
అట్లా మాట్లాడకు మళ్ళీ మాట.
నీకు విషయం తెలుసా కన్నా?
నాకేం తెలియదు, నాకేం తెలియదు, నాకు నాకు తెలియకుండా అడగకు.
కొన్ని మనకు మనకి మనకు కావాల్సినవి కొన్ని మనం తీసుకోవాలి, అగ్రి చేయాలి వాటిని. మనకు వద్దు అనే వాటిని వినొద్దు మనం.
అగ్రీన్ కూడా. సరే, నాకు బట్టలు ఇప్పి, ఇయర్ పోడ్స్ ఇప్పి, ఇయర్ పోడ్స్ ఇప్పి, ఇయర్ పోడ్స్,
ఆ? ఏమి ఇప్పియాలి అంటే? అంటే ఏంటిది అది? అది ఏంటిది అది నాకు తెలియదు, మరి చెప్తే అర్థమయ్యేటట్టు చెప్పు కొంచెం.
బ్లూటూత్ కనెక్షన్ అవి.
ఫోన్లో రీఛార్జ్ కానీ బ్లూటూత్ కలర్ ఇంట్లో ఉంది కదా ఒకటి తీసుకో. అది ఇంట్లో ఉంది కదా, మన ఇంట్లో లేదు కదా మన దగ్గర.
అది పని చేస్తుంది మమ్మీ, చేస్తుంది మమ్మీ.
పని చేస్తుంది కన్నా, నువ్వు చూడు చెక్ చేసుకో. ఎవరు చెప్పారు పని చేస్తలేదని చెప్పి? పని చేస్తు
ఆల్రెడీ నేను కనెక్షన్ ఇటు వెయిట్ చేసిన, కనెక్ట్ అవుతలే. రెండు ఉన్నాయి, రెండింటికి పని చేస్తలే.
రెండు లేవు, ఒకటే ఉంది మన దగ్గర, blue colour, blue colour green colour.
ఏం ఎక్కడ మంచి మమ్మీ, రెండు ఉన్నాయి.
అవునా?
నీకు కనబడితే రోజు ఇంట్లో ఉన్నావు, ఎందుకున్నావు? వేస్ట్. తగిలించి పెట్టిండు వాళ్ళ డాడీ రెండింటికి రెండు ఒకటే దగ్గర, నీకు కనబడతలే
కనబడుతుంది. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్.
బెడ్రూమ్లో.
ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను నా కొడుకు అయితే ఒకటి ఫైటింగ్ అవుతుంది మా ఇద్దరికి.
లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే చాట్ చేసేయాలి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మీ పిల్లలతోటి ఇదే రామాయణమా? మా ఇంట్లో అయితే రోజు ఒక రామాయణం రచించాలి.
ఇయర్ పోడ్స్ ఎంత ఉంటాయి తెలుసు? ఇంత చిన్నగా ఉంటాయి ఇయర్ పోడ్స్.
ఆహా! కా ఇట్లా తీసి ఇట్లా పెట్టుకునేటియా? అట్లా చెప్పు అర్థమైతది.
అలాంటివి కొనుక్కోవాలి, మంచి అందరికి ఉంటాయి, మంచిగా అనిపిస్తుంది.
ఎంత?
ఉంటుంది ఒక వెయ్యి.
దాంట్లో డాడీ అక్కు పగిలింది పగిలింది కదా.
ఏంది?
ఏం మనిషివో ఏమో.
ఏంది అంటున్నావు? ఏదో అంటున్నావు?
అలా కార్డులో ఆప్షన్లు ఉంటాయి అట్లాంటివి అడుగు. ఉమ్.
చూడాలి ఇప్పుడు.
ఇప్పుడు పాయింట్లు ఉన్నప్పుడే కనబడుతుంది. డాడీని అడుగు, పాయింట్లు ఉంటే చెప్పు.
ఉండొచ్చు, డాడీ దాంట్లో పాయింట్ ఉండొచ్చు.
డాడీ చెప్పి పెట్టు, అది అప్పుడు ఉన్నప్పుడు ఆర్డర్ చేస్తాడు.
చెప్పి పెట్టినప్పుడు
అవునరా, అది నువ్వు చెప్తేనే కదా డాడీకి తెలిసేది.
చూస్తా. పాయింట్స్ ఉండొచ్చు నాకు తెలిసి డాడీ దాంట్లో.
మళ్ళీ చూస్ పాయింట్స్ ఉంటున్న
నాకు తెలిసి మొన్న ఒకసారి క్రెడిట్ కార్డ్ యూజ్ చేసిండు, పాయింట్స్ వచ్చి ఉండొచ్చు.
యూజ్ చేసినప్పుడే రావు అవి. అది దేనికో షాపింగ్ అట్లాంటివి కొంటేనే వస్తాయి. క్రెడిట్ కార్డ్ యూజ్ చేస్తూనే ఉంటాడు కానీ.
నీ దాంట్లో కూడా ఉండొచ్చు మమ్మీ మళ్ళా.
నేను క్రెడిట్ కార్డ్ ఎందుకు యూజ్ చేస్తా?
ఓ నీ నీ క్రెడిట్ కార్డ్ ఉందా నీకు? క్రెడిట్ కార్డు కూడా తెలియదా?
నా క్రెడిట్ కార్డ్ లేదురా పిచ్చోడా. నా పేరు మీద క్రెడిట్ కార్డ్ లేదు అసలు.
ఛీ.
చిచ్చి అంటాడు.
నీ దాంట్లో కూపన్స్ కూడా ఉండే అక్కడికి.
అరే నేను క్రె- అదొక యాప్ ఉంటుంది క్రెడిట్ కార్డ్, దాని యాప్ ఉంటుంది, అందులో ఉంటుంది. నేను క్రెడిట్ కార్డే యూజ్ చేయకపోతే నా దగ్గర ఉంటుంది.
డాడీకి ఎస్బీఐ బ్యాంక్, నీకు ఎస్బీఐ ఉంది మళ్ళీ.
బ్యాంక్ అకౌంట్లు ఉంటే దానికి సంబంధం లేదురా అయ్యా. నువ్వు ఒక తిక్కలో నేను నాకు. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే కామ్గా ఉండొద్దండి, చాట్ చేసేయాలి. ఇందులో వస్తలేవా లేకపోతే ఏమిటి?
పోనీ ఏం పెడుతున్నావు?
గాడిద.
Welcome.
నేనే రా ఇంట్లో చూపిస్తలేదేమో ఇది, అందులో చెక్ చేస్తున్నా ఒక్కొక్కసారి అట్లా కూడా.
అందుకే చూసుకో
ఆ? ఏందో.
చూసుకో.
ఏమైంది?
డాడీకి ఫోన్ చేయి.
ఆ?
డాడీకి ఫోన్ చేసి తీసుకోమన్నా.
ఏంది రమ్మన్నారు?
చెల్లుని సెవెన్ అవుతుంది. పొద్దున దేని గురించి మాట్లాడారా? దీని అడిగిర్రా క్యాప్?
ఏం యాప్ అది?
వాట్సాప్ ఇంకేముంది?
మరి సపరేట్గా వచ్చింది ఎందుకు అట్లా?
సపరేట్ పెట్టినా ఒకటి.
ఎందుకు?
ట్రై చేసిన ఒకసారి వచ్చి.
తొలకరా పో నువ్వు పోయిలైతే తొలకరాలే.
బండి లేదు. ఎక్కడికో పోయానే కదా.
చిన్న దగ్గరికి పోవచ్చు అయితే.
హలో డాడీ, చెల్లెని తీసుకొని పోయినావా? పోరా. సరే.
గొల్లెం పెట్టినా మరి ఇంటికి కింద చూడుపో, కిందంతా వేరేటోళ్ళు ఉన్నారు. నీకు ఈడికైనా ఎలా కనబడుతుందిరా? సరదాగా లైవ్లోకి వచ్చి కామ్గా ఉండొద్దండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి.
ఏ ఒక్కరు
What happened? నీకెందుకురా నవ్వుస్తుంది?
అది నేను చేసిన లైక్.
ఛీ, నువ్వు ఉన్నావు చూడు. సరే సరే, ఇక బాయ్. లైవ్ నుంచి విక్రమ్ ఏమంటారు అది?
బాయ్.
మీ ఆపే.